సిరిసిల్ల పట్టణంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభా స్థలాన్ని పరిశీలించిన కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి మరియు కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సిరిసిల్ల పట్టణంలోని మే 3వ తేదీ నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభ ఉంటుందని, వెలిచాల రాజేందర్ రావు కరీంనగర్ కాన్స్టిట్యున్సీ నుండి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నందున వీరిని గెలిపించాలని కోరుతూ సిరిసిల్ల పట్టణంలోని పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి కనివిని ఎరగని రీతిలో సిరిసిల్ల పట్టణానికి శ్రేణులందరూ కూడా తరలి రావాలని విజ్ఞప్తి చేశారు.
గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అలాగే పిసిసి ప్రెసిడెంట్ అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ నెల 3వ తేదీన సిరిసిల్ల పట్టణంలో సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి సిరిసిల్ల పట్టణానికి విచ్చేస్తున్నారు. పార్లమెంటు ఎలక్షన్లో ఎవరైతే వెలిచాల రాజేందర్ రావు కరీంనగర్ కాన్స్టిట్యున్సీ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నందున వారిని గెలిపించాలని కోరుతూ సిరిసిల్ల పట్టణంలో ఈ నెల 3వ తారీఖున పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి కని విని ఎరగని రీతిలో సిరిసిల్ల పట్టణానికి శ్రేణులందరూ కూడా తరలి రావాలని మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలు ఏ విధంగా ప్రకటించి ఎలక్షన్లకు ముందు అమలు పరిచిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కింది. అదే మాదిరిగా దేశంలో కూడా తెలంగాణలో ప్రజలు ఏ విధంగా మార్పు కోరుకుని బీఆర్ఎస్ ప్రభుత్వానికి చరమగీతం పాడి ఇవాళ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించారో, అదే మాదిరిగా ఈ యొక్క తీర్పుతో, తెలంగాణలో ఇచ్చే తీర్పుతో మళ్ళీ కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా వాళ్ళ తీర్పు ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వెలిచాల రాజేందర్రావు గారి అభ్యర్థిత్వం గెలుపు కొరకు సిరిసిల్ల పట్టణంలోకి ఈ నెల 3వ తారీఖున రాబోతున్నారు. దాని గురించి ఈ రోజు మేమందరం కూడా సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థల పరిశీలన చేయడం జరిగింది. తర్వాత మేమందరం కూడా కూర్చొని ఏ విధంగా సమీకరణ జరపాలి, ఏ విధంగా ఈ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి మేమందరం కూడా మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.